హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గేదెల పవన్. ముందుగా కొత్త వారు ఎవరైనా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ చేసుకుంటే, అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని తప్పనిసరిగా లైక్ అయితే చేయండి. అలాగే పక్కన మీకు లైక్ పక్కనే లైక్ చేసిన తర్వాత కింద హైప్ అనే ఆప్షన్ ఉంటుంది. ఆ హైప్ అనే ఆప్షన్ మీరు కానీ ప్రెస్ చేస్తే వీడియో మరింత మందికి రీచ్ అయితే వెళ్తుందన్నమాట. ఇక వీడియోలోకి వెళ్తే ఈ పెద్ద గేదె అయితే అవైలబుల్గా అయితే ఉందన్నమాట. వీడియో పూర్తి వరకు చూస్తే డీటెయిల్స్ పూర్తిగా అర్థమవుతాయి. ఈ గేదె ఉదయం ఆరు లీటర్ల నుండి ఏడు లీటర్ల వరకు, అలాగే సాయంత్రం కూడా సేమ్ పాలు అయితే, అంటే రోజుకి పద్నాలుగు లీటర్ల వరకు పాలు అయితే ఇచ్చేదంట ముందు ఈతలోని. ఇదైతే రెండవ ఈత, చాలా పెద్ద గేదె అనమాట ఇది. దీని అడ్రస్ వచ్చి గొల్లల మావిడాడ అన్నమాట. చూసుకోవచ్చు మీరు. కోరబుర్ర గేదె అయితే సాల్తీ అయితే చాలా పెద్ద అయితే ఉంటుంది. ఏంటానికి ఇంకా టైం అయితే పదిహేను రోజుల టైం అయితే ఉంది, రెండు వారాలు లేదా ఇంకా ముందే ఈనేయచ్చు. పొదుగైతే గట్టిగానే చేస్తుంది. దీన్ని మొత్తం అన్ని యాంగిల్లో కూడా మీరైతే చూసుకోవచ్చు. ఎవరైనా సరే dairy farm రన్ చేస్తున్న వాళ్ళు కానీ, లేదా ఎవరైనా పెద్ద రైతులు ఉంటే ఒకవేళ ఎక్కువ పాలిచ్చి గేదె కోసం పెద్ద గేదె కోసం చూస్తూ ఉంటే దీన్ని అయితే మీరు స్క్రీన్ మీద నెంబర్కి కాంటాక్ట్ అయ్యి రావచ్చు. దీన్ని మీరు క్లియర్గా అయితే చూసుకోవచ్చు అనమాట. అడ్రస్ వచ్చి గొల్లల మావిడాడ. దీని ప్రైస్ వచ్చి చెప్పడం అయితే లక్ష డెబ్బై వేలు అయితే చెప్తున్నారు. దీన్ని ఒకవేళ ఇది మా పెద్దనాన్న అంటే మా వాళ్ళు వ్యాపారం చేస్తారనమాట, గేదెల వ్యాపారం. వాళ్ళైతే ఒకటి నలభై ఐదుకి అయితే కొనడం అయితే జరిగింది. ఇంకా ఈ వచ్చే వారం సోమవారం ఇప్పుతానని అయితే చెప్పారు. ఒకవేళ ఎవరికైనా కావాలంటే డైరెక్ట్ కొన్న ధర మీద ఎంతో కొంత లాభం ఇస్తే తను అయితే ఇచ్చేస్తారనమాట. ఒకవేళ ఎవరికైనా కావాలి అంటే పైన స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. గేదె అయితే ఇంకా రైతు దగ్గరే ఉందన్నమాట. మీరు మొత్తం క్లియర్గా అయితే చూసుకోవచ్చు. ఒకవేళ ఎవరైనా సరే హైదరాబాద్ పార్టీ ఉన్నా ఎవరున్నా సరే మీరు స్క్రీన్ ఇచ్చిన నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. ఒకవేళ డైరెక్ట్ ఆన్లైన్లో కావాలి అంటే వచ్చి చూసుకున్నా పర్వాలేదు, లేదంటే డైరెక్ట్ ఫోన్పే అమౌంట్ కానీ చేస్తే ఒకవేళ అడ్రస్ క్లియర్గా పెట్టి ట్రాన్స్పోర్ట్ కూడా కుదురుతుందన్నమాట. దూరంగా ఉన్న వాళ్ళు అయితే రావడానికి ఇబ్బంది పడేవాళ్ళు. మంచి పెద్ద గేదె కోసం చూస్తూ ఉంటే ఎక్కువ పాలు అయ్యేది ముందు ఈతలో అన్న అయింది కాబట్టి ఈత అలాగా ఏడు ఏడు లీటర్ల వరకు జంకదనుకుంటున్నాను. దీనికి ఉన్న బలానికి మరి రోజుకి పద్నాలుగు లీటర్ల వరకు పాలు ఇస్తుందని అయితే చెప్తున్నారు రైతు అయితేని. మీరు చూసుకోవచ్చు, గేదె కూడా చాలా పెద్దగా హైట్గా బలంగా అయితే ఉంటుంది. ఒకవేళ ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట.
ఇది ఓవరాల్గా వీడియో అయితేని. అలాగే మన దగ్గర ఒక డెబ్బై ఏళ్ళలో ఒక కొంచెం ముదర గేదె అన్నమాట, కానీ పాలు నాలుగు లీటర్ల వరకు ఇస్తుంది. అదొకటి గేదె ఒకటి ఉంది. అలాగే ఒక ఆవు ఒకటి ఉంది తక్కువ రేట్లో. అలాగే ఇంకో రెండు గేదెలు, ఇంకో పెద్ద గేదె ఒకటి, అలాగే ఇంకో గేదె ఒకటి కూడా ఉంది లక్ష లోపల. వీటి వీడియోస్ రేపు కానీ, అలాగే మధ్యాహ్నం ఒక వీడియో, అలాగే రేపు పొద్దున ఒక వీడియో, మధ్యాహ్నం ఒక వీడియో చెప్పని ఈవేళ రేపట్లో అప్లోడ్ చేస్తాను వాటిని. ఒకవేళ ఎవరికైనా కావాలంటే నచ్చిన దాన్ని స్క్రీన్ మీద నెంబర్కి కాంటాక్ట్ అయ్యి కొనుక్కోవచ్చు. ముందుగానే చెప్తున్నాను, ప్రతి వీడియోలో కూడా చెప్తాను. మన పాత సబ్స్క్రైబర్స్ అయితే తెలిసే ఉంటుంది, కొత్త వాళ్ళు అయితే చూడండి. ముందుగా కొనిపెట్టినందుకు నేను ఐదు అయితే రెండు వేలు అయితే తీసుకుంటాను. చెప్పడం మర్చిపోయాను, మన దగ్గర ఇప్పుడు ప్రస్తుతం ఒక ఇనిగ్గేది ఒకటి ఉంది, అది మధ్యాహ్నం అప్లోడ్ చేస్తాను వీడియో చూడండి. అది తొంభై ఐదు ఏళ్ళు అయితే ఉంది. మూడవ ఈత గేది, పొద్దున్న నాలుగు సాయంత్రం నాలుగు పాలు అయితే ఇస్తుంది. దూడ పై దూడ అయితే చాలా బాగుంటుంది. దూడ ఈని కరెక్ట్గా మూడు రోజులు అవుతుంది ఇవాళకి. ఒకవేళ కావాలి అంటే స్క్రీన్ మీద నెంబర్ కాంటాక్ట్ అవుతారు, కానీ మధ్యాహ్నం పెడతాను మీ వీడియో చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో తప్పనిసరిగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే don't forget to subscribe my.